చమార్లు మెహర్లు కలవలేరు. అది మనువాదం కదా. మనువాదం పుస్తకాన్ని ఆయన కాల్చేశాడు, అయినా దేశం బాగుపడలేదు. అయితే దారి చూపాడు ఇలాగా అంబేద్కర్ సాహెబ్ నాకు, అరే కాల్చేయరా రంజిత్ Ophir, బుక్కును కాదు గుండెల్లో మనువాదాన్ని కాల్చేయమని అంబేద్కర్ గారు నాకు దారి చూపారు. వర్ధిల్లాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ భారతదేశంలో నవతరానికి, ఇప్పుడు ఎదుగుతున్న తరానికి కుల వ్యవస్థ అనేది ఒట్టి ఫూలిష్ ఫెయిత్. కుల వ్యవస్థ మూఢనమ్మకం, బుద్ధి లేని నమ్మకం, పనికి మాలిన నమ్మకం. దేశం సర్వనాశనం కావడానికి కులమే కారణం. కులాన్ని సర్వనాశనం చేయాలి అనే పోరాటాన్ని ఉధృతం చేసి ఆరు నూరైన ఇటు సూర్యుడు పొడిచిన భారతదేశాన్ని కులరహిత భారతదేశంగా నిర్మిస్తామని ప్రతిజ్ఞ పూనుతున్నాం. బాబాసాహెబ్ చెప్పారు, కులం పునాది మీద నువ్వు ఒక జాతిని కానీ నీతిని కానీ కట్టలేవు. సో భారతదేశం ఇప్పుడు కులం అనే పునాది మీదనే ఉన్నది. ఏ